జీతాలు కూడా పెంచమని ఇక్కడ డిమాండ్ చేస్తున్నారు.
జీతాలు పెంచమని అంటే మేడం, గతంలో మా సత్యనారాయణ సార్, ప్రొఫెసర్ సత్యనారాయణ సార్ అని 2013లో మాకు స్టార్టింగ్లో శాలరీస్ అనేది 3,000 5,000 ఉండే మేడం. అటెండర్కి 3,000, క్లర్క్కి 5,000 ఉండే. కానీ మాకు ఒక 10 ఏళ్ళ వచ్చే వరకు కూడా మాకు ఎటువంటి ఇంక్రిమెంట్స్ లేవు. 2012లో మేము ఒక స్ట్రైక్ చేయడం జరిగింది, ఒక సమ్మె చేయడం జరిగింది. ఆ సమ్మె ఉన్నప్పుడు ప్రొఫెసర్ సత్యనారాయణ సార్ వైస్ ఛాన్సలర్గా ఉన్నారు. వారు ఏం చేశారంటే మాకు ప్రతి సంవత్సరం ఇంత జీతం పెంచాలని 15% లేదా 1,500 ఇవ్వడం జరిగింది. దాంతో 2020 సంవత్సరం వరకు మా జీతాలు కొందరికి 20,000 అయింది, కొందరికి 15,000 అయింది, కొందరికి 10,000 అయింది. 2020 సంవత్సరంలో ప్రొఫెసర్ రవీందర్ సార్ అని వైస్ ఛాన్సలర్గా టీఆర్ఎస్ ప్రభుత్వంలో వారు ఏర్పడ్డారు, వారు ఉన్నారు. కానీ వారు వచ్చి పెరుగుతున్నటువంటి జీతాలను కట్ చేసి మా పుట్ట మీద కొట్టడం జరిగింది. అంతేకాకుండా ఏదైతే పిఆర్సీ వచ్చిందో గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ పిఆర్సీని కూడా మాకు ఇంప్లిమెంట్ చేయకుండా దాన్ని తీసేయడం జరిగింది. అట్లా మాకు అన్యాయం చేసిండు. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఏమైనా న్యాయం చేస్తుందేమని మేము ఆశిస్తున్నాము. మన రేవంత్ రెడ్డి గారికి రేపు 7వ తారీఖు నాడు మన ఉస్మానియా విశ్వవిద్యాలయంలో 1000 కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు. దానికి మేము ఘన స్వాగతం పలుకుతున్నాం సార్కు. అదేవిధంగా వారు చేస్తున్నటువంటి ఇంత పెద్ద పనికి మేమందరం కూడా సంతోషపడుతున్నాం. అదేవిధంగా దాంతోపాటు మా సమస్య కూడా చాలా చిన్న సమస్య సార్, మీరు తలుచుకుంటే ఒకటే నిమిషంలో అయిపోతుంది. మీరు ఒక్కసారి మా విషయాన్ని మీరు ఆలోచించి నిర్ణయం తీసుకొని మా అందరికీ న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం.